Hello everyone, welcome back to my new vlog. And ఇది వచ్చేసి ఇంకా ఫ్రైడే వీడియో అన్నమాట. నిన్న మీ అందరికి షార్ట్లో చెప్పాను కదండి, సో చికెన్ తీసుకొచ్చాను, పూరి చేస్తానని చెప్పేసి చెప్పాను కదా, అదే వీడియో ఫుల్ వీడియో అన్నమాట. అండ్ ఇంకా వీడియోకి అయితే ఒక లైక్ చేసి కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అసలు ఎందుకో తెలియదు కానీ ఈ మధ్య వీడియోస్కి అసలు వ్యూస్ కానీ మన సబ్స్క్రైబర్స్ అయితే అసలే లేరు, లైక్స్ కూడా లేవు. ఎందుకో తెలియట్లేదు నాకు కూడా. మేబీ అందరికీ ఉందో ఈ ప్రాబ్లం నాకే ఉందో కూడా అర్థం అవ్వట్లేదు. ఇంకా అలా లేకపోతే వీడియో చేయాలని కూడా కొంచెం ఇంట్రెస్ట్ అయితే అసలు రాదు. ఇంకా అలాగా మీరందరూ కూడా సపోర్ట్ చేసి బ్లెస్ చేసి విష్ చేస్తేనే కదండి మాకు మరిన్ని వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. ఇంకా అలాగా నేను కొంచెం పనిలో పడితే చికెన్ కర్రీ కొంచెం అంటే ఇంకా కారం వేయకముందు లైట్గా ఆనియన్స్లో కొంచెం అలా మాడిపోయినట్టు అయింది. అందుకనే కర్రీ కొంచెం కలర్ అయితే కొంచెం డిఫరెంట్గా కనబడుతుంది. ఆ విషయం మా ఆయనకు కూడా తెలియదు అన్నమాట, ఇప్పుడు చెప్తున్నాను నేను. ఇంకా బేసిక్గా అయితే చికెన్ కర్రీ అంటే కొంచెం అంటే రొట్టీస్ కానీ చపాతీస్ కానీ రొట్టెలు కానీ ఇలా ఏదో కొంచెం స్పెషల్గా ఉంటేనే బాగుంటుంది కదా అని చెప్పేసి. పైగా లాస్ట్ సండే కూడా నాన్ వెజ్ ఏం తీసుకురాలేదు, మీ అందరికి తెలుసు కదా. నేను తోటకూరనే చేశాను లాస్ట్ సండే కూడా. మా వారు ఆ రోజు లేరు, ఏదో పని మీద బయటికి వెళ్ళారు. ఇంకా అందుకని ఇంకా చికెన్ మటన్ కానీ లాస్ట్ సండే కూడా ఏది తీసుకురాలేదు. ఇంకా అందుకనే చెప్పి ఇది కూడా బాగా ఎక్కువ చికెన్ ఏం కాదు, జస్ట్ ఒక హాఫ్ కేజీ చికెన్ అంతే. దానికి పులుసులాగా చేసేసి ఇంకా పూరీస్ అయితే చేసేసిన అన్నమాట. నా ఆల్ టైమ్ ఫేవరెట్ పూరి అంటే ఇంకా మనకు అదో రకమైన పిచ్చి అన్నమాట. పూరి అయితే చాలా ఇష్టం నాకైతే. ఇంకా అలాగని ఇష్టమని ఎప్పుడు పడితే అప్పుడు చేసుకొని తినలేము. సమ్ టైమ్స్ ఏదైనా ఇలా స్పెషల్స్ ఉన్నప్పుడు మేబీ ఫిష్కి దీనికి తినలేము, కానీ ఇంకా చికెన్ మటన్కి అయితే కొంచెం కాంబినేషన్గా బాగుంటుంది. పూరి, చపాతీ, రొట్టెలు మోస్ట్లీ అయితే మా ఇంట్లో రొట్టెలే ఉంటాయి కదండి అలాగా. బట్ నేనైతే ఇక్కడ చపాతీలే అంటే గోధుమ పిండే యూజ్ చేశాను, ఎందుకంటే మైదా యూజ్ చేసి లక్కి తల్లి తినదు కదా అని చెప్పేసి ఇలాగా గోధుమ పిండితోనే చ పూరీ చేత చేసుకుంటాను. ఎవరైనా కానీ సాధ్యమైనంత వరకు మైదా పిండి వాడకుండా గోధుమ పిండితోనే అన్నీ ప్రిపేర్ చేసుకుంటే హెల్త్కి హెల్త్ వైజ్ చాలా మంచిదన్నమాట. మనకు త్వరగా డైజెషన్ అవుతుంది. ఇంకా అలాగా మొత్తానికైతే పూరీస్ అన్నీ ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను.
అండ్ ఇంకా లాస్ట్ వీడియోలో ఒక సిస్టర్ కామెంట్ చేశారనమాట, అక్క ఈ పూరి చేస్తున్న కవర్ ఎక్కడ తీసుకున్నారు, మీకు ఎక్కడ దొరికిందని చెప్పేసి అన్నారు కదా. అయ్యో అదే లేదండి, ఇంతకు ముందు కూడా అది ఎలా కట్ చేశానని కూడా చెప్పాను కదా. ఏం లేదండి, శారీస్ కానీ మన ఏదైనా శారీ కవర్స్ ఇలా కవర్స్ వస్తాయి కదా, కొంచెం పెద్ద సైజ్ కవర్ ఇలా తీసుకొని దాన్ని రౌండ్గా షేప్లో కట్ చేసుకోవడం అంతే. ఇంకా బయట కూడా మనకు పోలీల కవర్ అవి ఇవి ఎక్కడ దొరుకుతాయో నాకు కూడా, నేను కూడా చాలా సెర్చ్ సెర్చ్ చేశాను కానీ నాకు ఎక్కడ దొరకలేదు. సేమ్ అవైలబుల్ ఉంటాయి, మేబీ ఆన్లైన్లోనే ఎక్కడ ఉంటాయో నాకు కూడా తెలియదు కానీ సో చాలామంది పొలేల కవర్స్ అవన్నీ దొరుకుతాయి, దానిపైన కూడా ఇలా చేసుకోవచ్చు చాలా ఈజీగా.
అండ్ అవి కూడా
అలా దొరకని వాళ్ళైతే ఇలా శారీస్కి వచ్చే కవరు దేనికైనా ఇలాంటి కవర్స్ వస్తూ ఉంటాయి కదా వైట్ కలర్ది, కొంచెం పెద్ద సైజ్ చూసుకొని రౌండ్గా కట్ చేసుకోండి. ఎలా కట్ చేయాలి ఏంటిది అని చెప్పేసి కూడా నేను ఇంతకుముందు ఒక short video and long video కూడా అప్లోడ్ చేశాను. ఇంకా చపాతీ కోల గురించి కూడా చాలామంది అడిగారు, అక్క చపాతీ కోల ఎక్కడ తీసుకున్నారని చెప్పేసి. యాక్చువల్లీ అయితే ఆ చపాతీ కోల నేను నాకు పెళ్ళిలో కట్నాల కింద ఇస్తారు కదా అప్పటిదన్నమాట అది. దాన్ని అలాగా జాగ్రత్తగా కాపు కాపాడుకుంటూ అయితే వచ్చాను. ఇప్పుడు కూడా చాలా దొరుకుతాయిలేంటి, అది పెద్ద ఇష్యూ కాదు. సో బయట ఏం ఎట్లాంటివైనా తీసుకుంటాను అంటే చేసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది, వచ్చిన వాళ్ళు ఎలాంటి కోల ఉన్నా కానీ చేసుకోవచ్చు అన్నమాట.
ఫైనల్‌గా ఇంకా చప సారీ పూరీలు అయితే అయిపోయినాయి. ఇంకా పూరీలకి ఇంకా ఎప్పటి నుంచో రెండు అప్పడాలు అలాగే ఉండే, ఆ అప్పడాలు కూడా గోలిచ్చేసాను. ఇంకా చికెన్ కర్రీకి ఆ గిన్నె అయితే బెస్ట్ కదా, గ్రేవీ కొంచెం అటు ఇటు మొత్తం గలీజ్గా అవుతుంది ప్లేట్లో అయితే చూస్తే తినబుద్ధి కాలేదని చెప్పేసి అలా గిన్నెలకు పెట్టేసి ఫస్ట్ అయితే లక్కీ తల్లికి తినిపించాలి. లక్కీ తల్లి తిన్న తర్వాత తర్వాత మేమన్నమాట. ఇంకా మా వారేమో ఇంటి దగ్గరికి వెళ్ళారు. తన ఇంటి దగ్గరికి వెళ్ళి వచ్చే వరకు వంట అంతా కూడా నేను రెడీ చేసేసాను. పూరీలు అండ్ చికెన్ కర్రీ, రైసు, పెరుగు, ఇంకా పచ్చి పులుసు కూడా ఉంది. సో మొత్తానికి ఇది సింపుల్ లంచ్ అయితే ప్రిపేర్ చేశాను నేను. ఎంత ఎన్ని రకాల వంటలైనా చేస్తాను కానీ నాకు గిన్నెలు తోమడం ఒకటే పెద్ద అసలు హెడ్డెక్ అన్నమాట. గిన్నెలు తోమాలంటే పెద్ద చి మామూలుగా చాలా చిరాకు. కానీ ఏం చేస్తాం అనేటప్పుడు అంటాము, మళ్ళీ తీరా టైం వచ్చినప్పుడు మనమే క్లీన్ చేయాలి, క్లీన్ చేయక తప్పదులేండి. అలాగా లక్కీ తల్లి టీవీ చూస్తూ ఉంది. నేను వంట అయితే మామూలు వేడి కాదు, ఉక్కపోత టూ మచ్గా ఉండే నిన్నైతే. ఇంకెందుకంటే నిన్న ఫుల్గా గాలి దుమ్ము దుమారం ఫుల్గా వచ్చింది కదా, షార్ట్ వీడియోలో చెప్పాను. ఫుల్ ఉక్కపోత, అసలు మంచిగా ఫ్యాన్ వేసుకొని ఒక అరగంట రిలాక్స్ అయ్యి లక్కీ తల్లికి తినిపించి రిలాక్స్ అయిన తర్వాత కొంచెంగా అప్పుడు అబ్బా మనశ్శాంతిగా అనిపించింది. లక్కీ అన్ని తీసుకొచ్చి ఫస్ట్ అయితే లక్కీ గాడు ఈ మధ్య ఇలా కొంచెం చైర్లో కూర్చున్న పెడితేనేమో పద్దాకు ఊరికే జారిపోతూనే ఉంటుంది. దాన్ని కిందికి పైకి నాకు ఎత్తే వరకు ఫుల్గా షోల్డర్ పెయిన్స్ వస్తున్నాయి. ఎందుకంటే లక్కీ నా అంత వెయిట్ వెయిట్ ఒక ఐదు పది కిలోలు తక్కువ ఉండొచ్చు కానీ హైట్ అయితే నాకంటే ఎక్కువ హైట్ ఉంది కదా. అసలు నాకు బ్యాలెన్స్ హ్యాండిల్ చేయడం అసలు అవ్వట్లేదు. ఇంక అందుకనే కాసేపు ఇలా మ్యాట్ వేసేసి ఏదైనా పని చేసుకున్నప్పుడు కింద పడుకోబెట్టేస్తున్నాను. తినేటప్పుడైనా ఇలా చైర్లో కూర్చుని పెడుతున్నాను కానీ ఆ చైర్లో ఏమో ఒక రెండు కాళ్ళు పైకి అనుకోవడము అస్సలు ఎట్లా చేస్తుందంటే నా వల్ల అస్సలు అవ్వట్లేదు. లక్కీగా అంత హ్యాండిల్ చేయలేకపోతున్నా నేను. అలా రెండు కాళ్ళు మంచిగా అలా పెట్టేసుకొని కూర్చుంటుంది. ఇంకా అన్నం తిన తినిపించాలన్నా అలాగే అసలు తినిపించలేకపోతున్నాను, నోటి దగ్గర చెయ్యి కూడా పోవట్లేదు అన్నమాట. మోకాళ్ళు ఒక్కొక్కటి చూసారా ఒంటెలాగా ఉన్నాయి కాళ్ళు. ఏం చేస్తాం ఇంకా. ఇలా ఎత్తి కూర్చుని పెట్టే వరకు నాకు మొత్తము ఎట్లా అంటే ఈ మధ్య కొంచెము జాయింట్స్ పెయిన్ వస్తున్నాయి అన్ని కాళ్ళ మధ్యలో, అవి అరికాళ్ళ దగ్గర జాయింట్స్ కానీ చేతులు మణికట్టు దగ్గర కానీ ఇలా బాగా జాయింట్స్ పెయిన్ ఎక్కువ వస్తుంది. ఎందుకో నాకు అర్థం అవట్లేదు. మేబీ నాకు కాల్షియం ఏమైనా తగ్గిందా మరేమో, నాకు ఈ మధ్య అసలు అర్థం కాకుండా ఉంది. ఎక్కువ దూరం కూడా నడవలేకపోతున్నాను. నైట్ నిద్రలో కాళ్ళు నొప్పులు పెట్టడం కానీ చేతులు అసలు వ్రిస్ట్ దగ్గర పెయిన్ కానీ ఇలా చాలా ఎక్కువగా పెయిన్ వస్తుంది, ఎందుకో తెలియదు. సో డాక్టర్ దగ్గర కన్సల్ట్ అవ్వాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కానీ నాకు కొంచెం నెగ్లిజెన్సీ ఎక్కువ. ఇవాళ రేపు ఇవాళ రేపు అన్నట్టు ఆ టైం అంతా అలాగే ఉంటుంది. ఇంకా ఏం చేస్తాం ఇంకా, కానీ హ్యాండిల్ చేయలేకపోతున్నాను లక్కీని. ఈ మధ్య నాకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. చక్కగా ఇలా కూర్చొని తింటే ఏం కాదు కానీ అసలు జారిపోవడము, ఏ చైర్లో కూర్చోవట్లేదు, అసలు ఎంత టార్చర్ పెడుతుందో లక్కీ అయితే.
అలాగా పూరి అండ్ ఇంకా నేను కూడా కొంచెం టేస్ట్ చేశాను, ఉప్పు కారం అన్నీ ఎలా సరిపోయాయి అని చెప్పేసి లక్కీ తల్లికి తినిపిసి నేను కూడా కొంచెం టేస్ట్ చేశాను అన్నమాట. బట్ చికెన్ పులుసు అయితే సూపర్గా ఉండింది. వేడివేడిగా పూరీలు తింటే సూపర్ కాంబినేషన్. నాకైతే ఆల్ టైమ్ ఫేవరెట్. డైలీ పెట్టమన్నా తినాలని తినాలనిపిస్తుంది కానీ తినలేం కదా ఆయిల్ ఫుడ్. వీక్లీ వన్స్ కూడా చాలా కష్టమైన ఫుడ్ ఆయిల్ ఫుడ్ తినడం అంటే కొంచెం అలాంటిది సిచ్యువేషను. ఇంకా దాని తర్వాత నేను ఇదిగో లక్కీ తల్లి అందరం కాసేపు రిలాక్స్ అయిన తర్వాత నేనైతే ఇదిగో పొలం దగ్గరికి వెళ్తున్నాను.
పొలం దగ్గరకు వచ్చేసిన ఫుల్ గాలి ఇవ్వాలైతే గాలి దుమారం ఫుల్గా టూ మచ్గా ఉంది. ఒక్కసారి చూడండి నా వెనకాల మామిడికాయలు అన్నీ ఎట్లా అసలు గాలికి ఎట్లా మొత్తం కింద పడ్డాయి చూడండి. టూ మచ్ అసలు మామూలు కాదు గాలి. కరివేపాక ఇది ఏ పాకు లెక్క ఎట్లా ఆకు పెరుగుతుంది చూడండి. ఇదైతే అసలు నిజంగా ఎంత పెద్ద ఆకు ఉందో కరివేపాకు ఇది. మా ఆయన మొత్తం కొమ్మలన్నీ మొత్తం ఇరిచేసిన తర్వాత ఎంత బాగా ఎగిరొచ్చిందో. ఇదిగో గాలికి ఇవి కూడా కొమ్మలన్నీ విరిగిపోయినాయి. మొత్తానికి ఇవన్నీ కూడా పండ్లు తీసుకుపోయి మొత్తం కాయలు తీసుకుపోయి పండ్లు మక్కించుకోవాలి. ఫుల్గా రాలిపోయినాయి, టూ మచ్ అసలు. ఈసారి అసలే ఎక్కువ కాయలేదంటే ఇంకా గాలికి ఇంకెన్ని బాగా మొత్తానికి బాగానే రాలిపోయినాయి అన్నీ. అన్నీ ఏరుకొని బ్యాగులు వేసుకొని మంచిగా రోజుకి ఇన్ని పనులు చేసుకొని తినొచ్చు ఇక. ఇక అంతే.
మామిడికాయలు అయితే ఇదిగో ఈ బ్యాగ్ నిండా అయితే వచ్చేసినాయి అన్నమాట మొత్తం. ఇంకా కొంచెం కరివేపాకు, కొంచెం గోరింటాకు తెంపేసిన, ఇంకా కొన్ని పూలు పూజకు కొన్ని పూలు కూడా తెంపేసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరాలి. ఇంకా గాలి ఫుల్గా వస్తుంది. రేపు ఇంకా మొత్తానికి చెట్టుకు ఏముండదు కావచ్చు, చెట్టుకు ఆకులు తప్ప కాయలు ఉండేటట్టు లేవు. అక్కడక్కడ అక్కడక్కడ ఉన్నాయి కొన్ని, ఈసారి ఎక్కువ లేవు. ఉన్న కాడికి ఇలా రాలిపోతూనే ఉన్నాయి అన్నమాట. ఎండ అయితే ఇప్పటిదాకా ఫుల్గా ఉండే, మామూలు ఎండ కాదు. బట్ ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి ఇక. లక్కీ తల్లి దగ్గర ధీరజ్ ఉన్నాడు. అండ్ ఇంకా నిజానికి వెళ్ళకపోతే మామిడికాయలు అన్నీ వేస్ట్ అవుతుండే అన్నమాట. బట్ అలాగా మొత్తానికైతే నేను కొన్ని మామిడికాయలు అలాగే కొంచెం గోరింటాకు తీసుకొచ్చాను. ఇంకా రేపు ఇంకా శనివారంకి పూజ పువ్వులు అని చెప్పేసి కొన్ని పువ్వులు తీసుకొచ్చాను. ఇంకా దాని తర్వాత కొంచెం కరివేపాకు ఇంకా ఇలాగా. బట్ కూరగాయలు అన్నీ పెడితే బాగానే పండుతాయి కానీ మనకు వెళ్ళే టైం ఉండదు. దగ్గరే ఉన్నా కానీ కొన్ని కొన్నిసార్లు అస్సలు కుదరదన్నమాట. ఇంకా మొత్తానికి కొంచెం కరివేపాకు పచ్చడి చేద్దామని చెప్పేసి కొంచెం కరివేపాకు ఇవన్నీ కూడా తీసుకొచ్చాను నేను. ఇవన్నీ కూడా ఒక కాటన్ బాక్స్లో మామిడికాయలు అన్నీ కూడా స్టోర్ చేయాలి. ఇంకా నేను ఫుల్గా అలసిపోయాను అటు ఇటు అని చెప్పేసి. నాకు సంచి బ్యాగ్ ఎట్లా అంటే అది స్కూటీ ముంగర పెట్టుకోవడానికి రాలేదు, కొంచెం కష్టంగా తీసుకొచ్చాను నేనైతే. ఇంకా నేను కొంచెం అలసిపోయానంటే ఇంకా నేను ఫ్రెష్ అప్ అయి కొంచెం ఇలా రిలాక్స్ అవుతూ ఉంటా. తర్వాత మా వారు అప్పుడే ఇంటి దగ్గర నుంచి వచ్చి లక్కీ తల్లికైతే అన్నం తినిపించారన్నమాట. ఒక్కరోజు తినిపియ్యు నాకు కొంచెం ఇలా ఫుల్గా టైర్డ్ అయిపోయినంటే లక్కీ అయితే వాళ్ళ నాన్న అన్నం తినిపిస్తూ ఉన్నారు. ఇంకా ఈవినింగ్ కర్రీ ఏం చేయలేదు, చికెన్ కర్రీ కొంచెం అట్లే ఉంది, పచ్చి పులుసు పెరుగు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అడ్జస్ట్ అయిపోయినాం. ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you very much for watching.